ఇది వెల్లుల్లి ద్రావణం తయారు చేయడానికి రెడీ చేస్తున్నాము. ఇది అల్లము, మూడు కేజీల అల్లము, మూడు కేజీల వెల్లుల్లి. నెక్స్ట్ వచ్చేసి ఇది బీట్రూట్. ఇవన్నీ కూడా బయో ఎంజైమ్స్ తయారు చేసుకోవడం కోసం మనం ప్రిపరేషన్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నాము. ఇది వచ్చేసి సిట్రిక్ యాసిడ్, లెమన్, నిమ్మకాయ, నిమ్మకాయతోటి సిట్రిక్ యాసిడ్ తయారు చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాము. ఈరోజు ఈ నాలుగు ఐటమ్స్ని ముందుగా రాబోయే సంవత్సరానికి మనం ప్రిపేర్ చేసుకుంటున్నాము. వెల్లుల్లిపాయలు, అల్లము, బీట్రూటు, సిట్రిక్ యాసిడ్కి నిమ్మకాయలు. వీటితో పాటు ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, వాటిని కూడా మీకు తర్వాత చూపిస్తాను. ఇవి మనం పొలంలో వాడుకోవడానికి న్యూట్రిన్స్గా కానీ, పెస్ట్ కంట్రోల్కి కానీ, గ్రోత్ ప్రమోటర్గా కానీ, బాగా పూత మొగ్గ కాపు రావడానికి కానీ ఈ నాలుగు ఐటమ్స్ బాగా ఉపయోగపడతాయి. ఇవన్నీ రెడీ చేసి ఉంచాను. ఇంకా వీటిని మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత పట్టేటప్పుడు మొత్తం ఒక్కొక్క దాన్ని ప్రిపేర్ చేసేటప్పుడు పూర్తి వివరాలతోటి మీ ముందుకు వస్తాను. ఇది నీమాస్త్రము. నీమాస్త్రం తయారు చేశాను వంద లీటర్లకి. ఇది జీరో కాస్ట్ ఫర్టిలైజర్. రెండు లీటర్లు ఆవు మూత్రము, రెండు లీటర్లు పెరుగు, రెండు లీటర్లు కొబ్బరి నూనె, ఒక అర్ధ కేజీ బెల్లంతో తయారు చేసింది. ఇది జీరో కాస్ట్ ఫర్టిలైజర్. నెక్స్ట్ వచ్చేసి ఇది జీవామృతం. ఈ జీవామృతం మనకి మినిమం ట్వంటీ డేస్ ఉంటుంది. ఈ జీవామృతాన్ని పారించుకోవడానికి కానీ, స్ప్రే చేసుకోవడానికి కానీ అన్నిటికీ బాగా పనిచేస్తుంది. జీవామృతం గురించి అందరికీ తెలిసిన విషయమే. ఇది జీవామృతం. అలాగే ఇది దశపర్ణి కషాయము. అన్ని రకాల ఆకులుతో తయారు చేసినది దశపర్ణి కషాయము. చూడండి, దశపర్ణి కషాయము. అలాగే ఇది అన్ని రకాల వెజిటబుల్స్ని ఫర్మెంటేషన్ చేస్తున్నాను. ఈ అన్ని రకాల వెజిటబుల్స్ అన్నీ కలిపి మనకి ఇగో ఎట్లా వస్తుంది.
ఒక్కరోజే పోసింది, నిన్నే పోసాను ఇవి. నిన్న పోస్తే చూడు ఎట్టొచ్చేసినాయో. ఈ అన్ని రకాలు కలిపి ఇట్లాగా జిడ్డుగా వచ్చేసినాయి. ఏంది చూడండి ఎట్లా ఉన్నాయో. మొత్తం ఒక వంద లీటర్ల నీటికి మాత్రమే వేసాను. మొత్తం కలిపి ఒక ఐదు కేజీలు అన్ని రకాల వెజిటబుల్స్ వేయడం జరిగింది. ఇవన్నీ వేస్ట్ వెజిటబుల్సేను, మార్కెట్లో పారేసేవి మనం తెచ్చుకొని వాడుకుంటున్నాము. కానీ ఒకటి మాత్రం గమనించండి, ఇవి వాడడం కూడా వేస్ట్. మనం పండించినవి అయితే వెజిటబుల్స్ తోటి తయారు చేసుకొని పండి చేసుకోవాలి, అప్పుడు అది మంచి ఉపయోగకరంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం తయారు చేసిన వాటిలో ఇప్పుడు ఇది పార్ట్ వన్గా పెడతాను, ఇంకొకటి పార్ట్ టూగా పెడతాను. ఇప్పటిదాకా మనం తయారు చేసినవి ఇది గుమ్మడి. ఈ గుమ్మడి అనేది అన్ని రకాలు కాకుండా ఓన్లీ ఒక గుమ్మడికాయతోటే తయారు చేసాము. దీనికి మంచి పోష మంచి స్మెల్ వస్తుంది చూడండి ఎట్లా తయారైందో. బో మంచి క్లాసుగా ఉందండి, సూపర్గా వచ్చింది. ఆహా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్ వాసన వస్తుంది. ఇది గుమ్మడి. దీన్ని మనం ఇవన్నీ కూడా తయారు చేసుకున్నవన్నీ కూడాను మిరప తోటల్లో స్ప్రే చేసుకోవడం కోసం మనం ఉపయోగించడం జరుగుతుంది. తయారు చేసుకున్నాము. జీవామృతము, జీరో కాస్ట్ ఫర్టిలైజరు ఇట్లా తయారవ్వాలి. చూడండి అట్లా వచ్చిందో, మంచి స్మెల్ వస్తుంది, బాగుంది, కలర్ బాగా వచ్చేసింది.
పెద్ద ప్రయోగశాల పెట్టినావుగా.
చాలా బాగుంది.
కొద్దిగా ముందుకు పెట్టు, ముందుకు రండి.
ఓ అయితే అక్కడ ఆంధ్రలో ఎక్కువ పెద్దది ఉంది.
ఇంకా నాకు పెద్దది ఎంత రూమ్ ఉంటుంది, మొత్తం చాలా ఉంటాయి, ఇంకా ఇరవై రకాలు ఉంటాయి.
ఉమ్. యూట్యూబ్ ఛానల్ ఉంది అన్నది.
అదే చూసినా నేను.
అన్నది యూట్యూబ్ ఛానల్ ఉంది. ఏం ఛానల్ ఉండే అన్నది?
SKR AgriCare.
SKR
SKR agri.
మీ ఊరు ఏదో చెప్పండి అన్న,
రామరావు
రామన్నగూడెం రామన్నగూడెం గ్రామం, రఘునాథపల్లి మండల్, జనగాం జిల్లా జనగామ జిల్లా.
చెప్పు గట్టిగా. జనగామ జిల్లా. ఓకే, మీ పేరు చెప్పండి.
నా పేరు సురేష్ రెడ్డి.
మీ పేరు చెప్పండి.
రామకృష్ణారెడ్డి.
మీ పేరు చెప్పండి.
రామరెడ్డి.
రామిరెడ్డి, వెంకటరెడ్డి,
వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి. వీళ్ళందరూ నా ఓల్డ్ కొలీగ్స్.